Hello everyone, welcome back to my channel Pragi vlogs. అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను పునుగులు చేయబోతున్నానండి. సో అందరికీ ఎంతో ఇష్టమైన పునుగులు, ఎప్పుడు చేసే పునుగులు కాకుండా కొద్దిగా డిఫరెన్స్ అదేనండి. మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, మార్నింగ్ ఇడ్లీ చేసాక కొద్దిగా అయినా మిగులుతుంది కదా, సో దాంతో అప్పటికప్పుడు ఈ పునుగులు చేసేసానండి. సో అది ఎలానో మీరు ఇప్పుడు చూసేయండి. సో నాకు కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలింది, దాంట్లో ఒక వన్ కప్పు మైదా యాడ్ చేసుకున్నాను. టేస్ట్కు తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి అదంతా మిక్స్ చేయండి డ్రైగా ఉన్నప్పుడు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇడ్లీ ఇంకా పులవలేదు, కొంచెం ఫర్మెంటేషన్ అవ్వలేదు అని అంటే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవచ్చు, ఒక టూ స్పూన్స్, అంటే మీరు పెట్టుకునే పిండిని బట్టి. సో యాడ్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోండి, విస్క్ చేసుకోండి, హ్యాండ్తో అయినా పర్లేదు. సో కలిపి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే వన్ అవర్ పక్కన పెట్టుకోండి. సో చూస్తున్నారు కదండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా మంచిగా ఇలా ఎయిర్స్ ఎయిర్ గ్యాప్స్ వస్తున్నాయి చూడండి. సో ఇలా వచ్చాక ఇందులో కొద్దిగా బేకింగ్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. సో వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి చేతి వేళ్ళతో. మనం బజ్జీ పిండి అండ్ వడలు ఇవైతే ఎలా అయితే మనం అనుకుంటామో అలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా బాగా అనుకోండి మంచిగా చేతి వేళ్ళతో. చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ అనేది పిండిది ఈ విధంగా ఉండాలి. ఇలా అన్నాక పక్కన స్టవ్ పై ఆయిల్ పెట్టుకోండి. సో ఇలా వేస్తుంటే అలా జారి పడుతుంది. కన్సిస్టెన్సీ కన్ఫామ్గా ఇలానే ఉండాలి. చూస్తున్నారు కదండి, ఇలా వేయగానే ఎలా వస్తుందో, అది మన బెలూన్ లాగా ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా. సో ఇలా కొద్ది కొద్దిగా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దీనికి సైడ్ డిష్కి పల్లీ చట్నీ ఆర్ పప్పుల పొడి, కరివేపాకు పొడి, టమాటో చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది. ఎలాగో మార్నింగ్ ఇడ్లీ చేస్తారు కదండి, ఆ చట్నీ కొంచెం ఎక్కువగా ఉంచుకొని అదైనా తినండి. సాంబార్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఉత్తిదైతే ఇంకా బాగుంటుంది. సో చూస్తున్నారా, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. వేయగానే ఆయిల్లో ఎలా ఇలా బెలూన్ లాగా ఎలా వస్తున్నాయో చూడండి. సో ఇలా ఫ్రై అయ్యాక అన్నీ ఇలానే కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకొని పిల్లలకు వేడివేడిగా ఇచ్చారంటే ప్లేట్లు ప్లేట్లు తినేస్తారు. ఖచ్చితంగా కన్ఫామ్గా చెప్తున్నాను, చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఇలా ఒక పది ఒక వాళ్ళు వచ్చాక ఒక పది నిమిషాల్లో చేసి ఇవ్వచ్చు. ఎప్పుడు చేసే పునుగులు కాకుండా ఇలా మిగిలిపోయిన ఇడ్లీ పిండితో వేస్ట్ అవ్వకుండా ఇలా అప్పటికప్పుడు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదండి, మీద క్రిస్పీగా లోపల స్పాంజీగా గుల్లగా చాలా బాగుంటుంది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కాస్త ఎంకరేజ్ చేయండి ప్లీజ్. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి.